అంకితభావంతో పనిచేస్తే ప్రతి ఉద్యోగికి గుర్తింపు లభిస్తుంది. బొంకూరి సదానందం పదవీ విరమణ సన్మాన మహోత్సవంలో ముఖ్య అతిథిగా టీఎన్జీఓస్ యూనియన్ వరంగల్ జిల్లా అధ్యక్షుడు గజ్జల రామకిషన్ హాజరై మాట్లాడుతూ ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా ఎంజీఎం ఆసుపత్రిలో థియేటర్ అసిస్టెంట్గా పనిచేసి పదవీ విరమణ పొందిన బొంకూరి సదానందం విధి నిర్వహణలో ఎలాంటి రిమార్కు లేకుండా తన ఉద్యోగ బాధ్యతలను సక్రమంగా బాధ్యతగా నిర్వహించారని అన్నారు. అందులో భాగంగానే డాక్టర్లు, ఉన్నతాధికారుల ప్రశంసలు కూడా పొందారని తెలిపారు. తోటి ఉద్యోగులతో విధులను అంకితభావంతో నిర్వహించి ఎలాంటి సమస్యలు వచ్చినా తనదైన శైలిలో విధులకు ఆటంకం కలగకుండా సక్రమంగా నిర్వహించిన సదానందం అందరికీ ఆదర్శప్రాయుడని అన్నారు. ఉద్యోగ విరమణ పొందిన అనంతరం ఆయురారోగ్యాలతో కుటుంబ సభ్యులకు చేదోడు వాదోడుగా ఉంటూ శేష జీవితం గడపాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓస్ జిల్లా ప్రధాన కార్యదర్శి C H Jyothi, M G M theatre assistant Lingamurthy, Khaja Khan, Khaja Moinuddin, Nagaraju, M D Sharif, retired theatre assistant Nagavelli Lakshmaiah, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సదానందం థియేటర్ అసిస్టెంట్ గారి యొక్క పదవీ విరమణ మహోత్సవానికి విచ్చేసినటువంటి మా సోదరులు, నాతో పాటుగా విచ్చేసినటువంటి సోదరులు లింగమూర్తి గారు, ఖాజా గారు, అదేవిధంగా మా నాగేశ్వరరావు గారు, కిషన్ గారు, అదేవిధంగా మా భరత్ భూషణ్ గారు, జిల్లా బాధ్యులు, అదేవిధంగా మిగతా ఇక్కడికి ఇచ్చేసిన ఉద్యోగ సోదర సోదరిమణులందరికీ కూడా వరంగల్ జిల్లా టీఎన్జీఓస్ యూనియన్ పక్షాన హృదయపూర్వకంగా వారికి స్వాగతం పలుకుతూ నమస్సులు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా సదానందం గారి గురించి చెప్పాలనంటే దాదాపుగా ముప్పై తొమ్మిది సంవత్సరాలంటే నాలుగు దశాబ్దాలు, దాదాపుగా నాలుగు దశాబ్దాల సర్వీస్ లోపల నాకు తెలిసి ఒక చిన్న రిమార్క్ అనేది లేకుండా తన సర్వీస్ను కంప్లీట్ చేసి రిటైర్ అవుతున్న సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా తన సర్వీస్లో, తన డ్యూటీలో తను ఎప్పుడు కూడా సిన్సియర్గా తన డ్యూటీ చేసుకుంటూ పైన ఉన్న ఆఫీసర్స్ యొక్క, డాక్టర్స్ యొక్క, లేకపోతే ప్రొఫెసర్స్ యొక్క అందరి మన్ననలు పొందిండు. అదేవిధంగా ఇటువైపు యూనియన్ పరంగా కానీ ఉద్యోగులు కూడా అందరూ కూడా సదానందం గారిని మంచిగా లైక్ చేసేవాళ్ళు అందరూ కూడా. ముఖ్యంగా ఈ మధ్యలోనే కాస్త సిక్ అయినట్టుగా తెలిసింది, ఆరోగ్యపరంగా కొంత అనారోగ్యపరంగానే ఉన్నాడు. నేను దేవుని ప్రార్థించేది మాత్రం అందరి మా అందరి పక్షాన ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలి, పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్ అంతా మంచి ఆరోగ్యంతో ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా తను ఈ మధ్యన నా దగ్గరికి చాలాసార్లు రావడం జరిగింది పెన్షనరీ బెనిఫిట్స్ కోసమని. ముఖ్యంగా యూనియన్ జిల్లా అధ్యక్షునిగా నేను కోరుకునేది, నేను చేసేది నా
మీ సదానందం ముప్పై తొమ్మిది సంవత్సరాలు సర్వీస్ చేసింది, అంత బాగానే చేసిన, అంత అయిపోయింది. ఈనాడు రిటైర్మెంట్ అవుతున్నాను.
ముప్పై తొమ్మిది సంవత్సరాలు సుదీర్ఘంగా థియేటర్ అసిస్టెంట్గా జాబ్ చేసి ఆ, రిటైర్మెంట్ అవుతున్న సదానందం గారికి ఆ, వారి రిటైర్మెంట్ లైఫ్ ఆయుర ఆరోగ్యాలతోటి, సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి, తన దగ్గర నుంచి నేను వర్క్ నేర్చుకున్నానని గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎప్పుడు కూడా మేము లో మేము హై అన్నట్టుగా మేము థియేటర్లో ఎప్పుడు బిహేవ్ చేయలేదండి. We were like family. So అలానే వర్క్ నేర్చుకున్నాము, ఫ్యామిలీగానే ఉన్నాము. సో ఫ్యామిలీగానే రిటైర్మెంట్ తీసుకుంటున్నారు. సో వారి రిటైర్మెంట్ లైఫ్ సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి నర్సింగ్ అసోసియేషన్ నుంచి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన టీఎన్జిఓస్ జిల్లా అధ్యక్షులు గజ్జల రామకృష్ణ అన్న గారికి, సదానందం గారి ఫ్యామిలీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు చెల్లా శ్రీజ్యోతి, T N G Os joint secretary, district Warangal జిల్లా.